సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం దామవాండ్లపల్లి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. వచ్చిన భక్తులు భక్తాదులు అందరికీ నా ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా వచ్చిన వారందరికీ పేరు పేరున కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ వచ్చి దేవుని ప్రసాదం తీసుకున్నందుకు మీ నా నమస్కారాలు. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ ప్రత్యేకత చెప్పాలని మీకు నానింకా తెలియజేయాలని చూస్తున్నాను. కలశం గురించి తెలియజేయాలను. మా పెద్దలు కాబట్టి ఇంకా కలశం ఉండింది, మధ్యలో కొన్ని కారణాల వల్ల కలశం తీసేసినారు. ఇప్పుడు మేము మా మా ఏజ్ని ఇంకా మీ మా పెద్దవాళ్ళు తీసేసిన కలశాన్ని మేము కొత్తగా నిర్మించినాము. నిర్మించి శక్తి రూపంలో ప్రదక్షిణ చేసినాము. ఈ దేవస్థానానికి విరాళాలు ఇచ్చిన దాతలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంకాలము ఐదు గంటలకు దేవుని మెరవను చెక్కల భజన ఉన్నది. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
పెద్దలకి చిన్నలకి ప్రతి ఒక్కరికి ఈ సహకారం మా పూర్వీకుల తా నుంచి వచ్చింది. కాకపోతే ఇప్పుడు కృషి ఎందుకు చేసినామంటే మా యూత్, మా నాన్నగారు, తర్వాత మా పిల్లలు, మా అన్నదమ్ములందరం కలిసి ఒక ఐక్య ఐక్యతంగా ఈ పని నిర్వహించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము కూడా ఎప్పుడు మా ఐక్యతం ఇట్లే ఉండాలని, ప్రజలందరూ మాకు ఇట్లే సపోర్ట్ ఉండాలని, దేవుని కార్యక్రమంలో ప్రతి పని ఇట్లే చేయాలని నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ పేరు పేరున మనకు దాతలు ఎవరైనా కానీ ప్రతి ఒక్క దాతకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం దామవాండ్లపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ భూ సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవ దేవస్థానము విగ్రహ అంటే పంచలోహ విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది. ఇక్కడ గత మేము అయితే గత మా తాత మా తాతల వారి తరం నుండి ఇక్కడే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అక్కడి నుంచి మా కొన్ని కారణ కొన్ని మార్పు చేస్తూ ఈ ఇంక నుండి ఇంకా బాగా పూజ చేయాలనే ఉద్దేశంతో విగ్రహ ప్రతిష్ఠ చేయించి మా గ్రామము మా గ్రామ ప్రజలు అందరూ చల్లగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కాలం ఇచ్చిన ఒక్క రూపాయి నుండి ఆ పైన ఎంత ఇచ్చినా అందరికీ పేరు పేరున మా గ్రామ మా దేవాదాయ కమిటీ తర్వాత మా గ్రామ ప్రజలు తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి.
సాయంకాలము విగ్రహ విగ్రహ విగ్రహాలు ఊరు గ్రామ ఊరేగింపు ఉంటుంది. ఎవరన్నా తెలియని వాళ్ళు ఈ ఇక్కడ నుండి అంటే ఈ వీడియో ద్వారా తెలుసుకున్నట్లయితే అందరూ వచ్చి దేవుని కృపకి పాత్రలు కావాలని
చెక్కల భజన కార్యక్రమం.
దేవుని కృపకి పాత్రలు కావాలని తెలియజేసుకుంటున్నాం.